హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఈరోజు? ఈరోజు మా తోటలో ఉండ బీరకాయలు, బెండకాయలు కోద్దాం, హార్వెస్ట్ చేద్దాం అనమాట. చూడండి, మన సగం పెట్టే కదా ఈరోజు సగము. ఈరోజు చూద్దాం చూడండి, అన్నీ ఎన్ని ఉండయో అన్నీ పెడదాము. కూరగాయలు, బెండకాయలు, బీరకాయలు, గోంగూర కోద్దాం అనమాట ఈరోజు. చూడండి, ఇక బెండకాయలు చూడండి, ఇక బెండకాయలు చూడండి ఎంత పొడుగునుందో చూడండి. వీటికి ఎరువేసాను, ఎరువు ఇప్పుడు 2 సార్లు వేసాను అనమాట. ఒక వీడియో పెడతాను, ఎరువు వేసిందే పెట్టాను అనమాట, చూసారో లేదు. చూడండి ఎన్ని కూరగాయలు మనం పండించుకుని మనం కోసుకుంటే ఎంత ఇదిగా ఉంటుంది అనమాట. కాయలు చూడండి ఎట్టా ఉండి, అంత చాలా పెద్ద పెద్దవి అనమాట. మొన్న నేను దాంట్లో కోయలేదనమాట. చిక్కుడుకాయలు చూడండి ఇప్పుడే వస్తున్నాయి అనమాట. చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు అనమాట. అవి కూడా పెద్ద పెడతాను అనమాట. అదిగో ఈ బెండకాయలు కోసాం కదా, మరి ఇంకా ఉండయి అనమాట. అటు వెళ్దాం. ఎరువు అండి, మనం ఎరువు వేసుకుని గొడ్డ ఎరువు వేస్తామండి వీటికి. ఇంక మేమేం మందులు కూడా కొట్టం. చూడండి అవి చెట్టు కింద ఉండి చూడండి. ఇదిగో బెండకాయ చూడండి ఎంత ఉంది, ఎంత పెద్దగా ఉందో చూడండి. కోస్తున్నాను అనమాట. చూడండి హార్వెస్ట్ చేద్దాం. మనం ఉండ దొడ్లోనే కొంచెం ఖాళీ ఉంటుందంటే ఆ ఖాళీలో పెట్టామన్నమాట ఈ కాయలు. చూడండి, ఇంక చూడండి ఎంత ఉంది. ఎరువు ఒకటే వేసేది, వీటికి ఏమి మందులు కూడా కొట్టలేదు. ఇదిగో ఈ ఎండిపోయినాయి అనమాట, ఇత్తనాలకు ఉంచుతాను అనమాట. ఇదిగో ఇదిగో చూడండి, ఇంకా పూత చూడండి ఎంత ఉంది, పూత చూడండి ఎంత ఉంది. ఇదిగో ఇది ఎంత పూత. ఇదిగో బీరకాయలు అనమాట. ఇదిగో బీరకాయలు, ఇదిగో బీరకాయ చూడండి ఎంత ఉందో. ఇదిగో చూడండి బీరకాయ. ఇది గోంగూర చూడండి, ఒక చెట్టుదే వచ్చింది, ఒక చెట్టే మొలిసింది. బీరకాయలు చూడండి ఎన్ని ఉండవు, ఎన్ని కాస్తాయనండి అసలు పప్పులోకి వచ్చింది అనమాట. ఇది ఒకటే బతికింది.
ఒకటే బతికింది చూడండి ఎంత ఉంది చెట్టు, అసలు మొత్తం పప్పులోకి వచ్చింది అనమాట. భలే పుల్ల పుల్లగా భలే ఉంటుందండి పప్పులో వేసుకుంటే. మన తోటలో మనం వేసుకుని తింటే అసలు ఆ మజానే ఏరుగా ఉంటుంది. మొన్న వర్షం వచ్చింది కానీ ఇంకా బాగా పచ్చగా భలే సిగిరిచ్చినాయండి. గోంగూర అనమాట ఇది. ఇదిగో నందివర్ధన పువ్వు ఇది. అదిగో సొరకాయ అనమాట. ఇంకా చిన్న పిందెలు ఇప్పుడే చూడండి, ఇది చిన్న పిందెలు సొరకాయ. అవి వచ్చినప్పుడు మళ్ళీ పెడతాను అనమాట. చూడండి చిన్న చిన్నవి. ఇక చూడండి ఇంకా బీరకాయలు పిందెలు ఉన్నాయి అనమాట. పిందెలు ఇంకోసారి కోసేటప్పుడు మళ్ళీ పెడతా. అదిగో వంకాయలు ఇప్పుడు వచ్చినాయి. అదిగో సొరకాయ చెట్టు అదిగో ఇంకా అవి వచ్చినప్పుడు పెడతా. చూడండి ఇదిగో అయ్యాం గోంగూర, ఏం బెండలు, ఇదేం బీరకాయలు. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.